అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు తీర్పు చూస్తే చిన్న పిల్లలకు కూడా నవ్వు వచ్చేలా ఉంది. అదేంటో ఒకసారి చూద్దామా? హైకోర్టు అదనపు న్యాయమూర్తులు సహా అందరూ న్యాయమూర్తులు పదవి విరమణ ప్రయోజనాలను పూర్తి స్థాయి పింఛన్ను పొందేందుకు అర్హులేనని సుప్రీంకోర్టు సోమవారం నాడు తీర్పు చెప్పింది. వారు ఎప్పుడు నియమితులయ్యారు, అదనపు జడ్జి హోదాలో పదవి విరమణ చేశారా, అదనపు జడ్జిగా నియమితులైన తర్వాత శాశ్వత జడ్జిగా పదోన్నతి పొందారా అనే అంశాలతో సంబంధం లేకుండా అందరికీ సమానంగా పింఛను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందాలని స్పష్టం చేసింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు సంవత్సరానికి పదిహేను లక్షలు పింఛను ఇవ్వాలని తెలిపింది. హైకోర్టు అదనపు జడ్జిలు సహా న్యాయమూర్తులకు సంవత్సరానికి పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు పూర్తిస్థాయి పింఛను చెల్లించాలని తెలిపింది. దీన్ని తిరస్కరిస్తే మానవత్వ హక్కును ఉల్లంఘించటమే అవుతుందని స్పష్టం చేసింది. నియామక తేదీ, హోదాను బట్టి న్యాయమూర్తుల పట్ల వివక్ష ప్రదర్శించటం ఈ ప్రాథమిక హక్కును ఉల్లంఘించడమేనని తెలిపింది. అయితే గౌరవనీయ జడ్జిలారా, మరి భారతదేశంలో ఎంతోమంది ఉద్యోగులు వారి సర్వీసును బట్టి పింఛనిస్తూ ఉన్నారు. అలానే ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి పారామీటర్స్ తోటి వారు పెన్షన్ పొందుతున్నారు. వారందరికీ ఒకే పెన్షన్ ఇస్తారా? మీరు ఏ విధంగా న్యాయం చేకూరుస్తారో ఈ దేశ ప్రజలకు ఒకసారి మరలా బాగా తేటతెల్లమయ్యేటట్టు తీర్పునిచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం.